Karimnagar ప్రజావాణికి పోటెత్తారు బాధితులు. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చి జిల్లా కలెక్టర్కు తమ గోడు వెళ్లబోసుకున్నారు. ఈ రోజు నాలుగు వందల ఇరవై తొమ్మిది దరఖాస్తులు రాగా ఇందులో భూ తగాదాలకు సంబంధించిన దరఖాస్తులే ఎక్కువగా ఉన్నాయి. వ్యయ ప్రయాసలకు ఓర్చి సుదూర ప్రాంతాల నుండి వచ్చి దరఖాస్తు చేసుకున్నా తమ సమస్యలు పరిష్కారానికి నోచుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు పలువురు బాధితులు. karimnagar కలెక్టరేట్ ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణిలో బాధితుల నుండి ఫిర్యాదులు స్వీకరించారు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. మొత్తం నాలుగు వందల ఇరవై తొమ్మిది దరఖాస్తులు రాగా karimnagar మున్సిపల్ కమిషనర్ కార్యాలయానికి నలభై మూడు, karimnagar రూరల్ తహసీల్దార్ కార్యాలయానికి నలభై నాలుగు, కొత్తపల్లికి ముప్పై మూడు, మానకొండూరు ముప్పై ఒకటి, శంకరపట్నం ఇరవై రెండు, వీణవంక ఇరవై రెండు, చొప్పదండి పంతొమ్మిది, గంగాధర తహసీల్దార్ కార్యాలయానికి పదిహేడు, karimnagar ఆర్డీఓ కార్యాలయానికి పదకొండు, డిపిఓ కార్యాలయానికి ఇరవై ఒకటి, మిగతా ఇతరత్ర శాఖలకు సంబంధించిన ఫిర్యాదులు అందాయి. జిల్లా కలెక్టర్తో పాటు అదనపు కలెక్టర్లు Praful Desai, Lakshmi Kiran, D R O Pavan Kumar, R D O K Maheshwar, municipal commissioner B Srinivas దరఖాస్తులు స్వీకరించారు. ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్కు తమ గోడు వెళ్లబోసుకున్నారు బాధితులు. తిమ్మాపూర్ మండలం అలుగునూరులో తమ భూమిలో నుండి ముప్పై మూడు కేవీ విద్యుత్ లైన్ వేయించి తమను బెదిరింపులకు గురిచేస్తున్నారని వాపోయాడు బాధితుడు సిరిసిల్లా అంజయ్య. సదరు నాయకుడిపై చర్యలు తీసుకోవాలని కోరగా విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని విద్యుత్ శాఖ అధికారిని ఆదేశించారు కలెక్టర్. రూరల్ మండలం బొమ్మకల్లో తన భూమితో పాటు రోడ్డును కబ్జా చేసిన సదరు వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని బాధితుడు విజయకాంతాచారి కలెక్టర్ను కోరారు.
తన దగ్గర తన ఎనభై రెండు సర్వే నెంబర్ల థర్టీ త్రీ కేవీ విద్యుత్ లైన్ పురాతనం నుంచి ఉండే ఆ విద్యుత్ లైన్ను తనకు నష్టంగా భావించి పక్కనే ఉన్న నా భూమిని కూడా తన భూమిగా చెప్పుకొని ఆ తన భూమిలో ఉన్న విద్యుత్ లైన్ను నా భూమిలో వేపి వేయించినాడు. మొన్న రెండు వేల పదమూడులో రెండు వేల పదమూడు నాలుగో నెల నుంచి నేను వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నా. కానీ మళ్ళీ ఆయన ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా కానీ గవర్నమెంట్ సర్వేర్లు నాలుగు సార్లు వచ్చి కొలిసి అద్దులు పెట్టిన ఆయననే ఉండి అద్దులు వేయించి కూడా మళ్ళీ మా కుటుంబం లోపల కుటుంబంలో వ్యక్తులతోటి కేసులు పెట్టించుకుంటే నన్ను భయభ్రాంతులకు గురి చేస్తుండు. ఏమన్నంటే రౌడీలను తోలుతుండు. మొన్నటి మొన్న నేను పోయిన నెల పద్దెనిమిది పంతొమ్మిది తారీఖు నాడు సిపి గారికి కంప్లైంట్ ఇస్తే రెండుసార్లు నా మీదకి వారి గుండాలను తోలిండు. సార్, నేను ఇప్పుడు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తామని వస్తే ఇక్కడ ఉన్న పోలీస్ అధికారులు నన్ను అడ్డుకుంటున్నారు. దయచేసి నాకు న్యాయం చేయాలని మిమ్మల్ని అందరినీ కాలు మొక్కి వేడుకుంటున్నా సార్.
మా అమ్మ గారు తరపున నైన్టీన్ నైంటీ ఫైవ్లో ల్యాండ్ కొన్నది ఆరు గుంటలు. మా పక్క పంటలు వేరు, నైంటీ సిక్స్లో వేరే కొనుక్కున్నారు వాళ్ళు. కొనుక్కొని ఇప్పుడు ఏం చేసినట్టు వేరే కాడ పర్మిషన్ తీసుకొని మా ల్యాండ్లో కడుతుర్రు. రోడ్డు కబ్జా చేసిర్రు, రోడ్ రోడ్డు కబ్జా చేసిర్రు, మా ల్యాండ్ కబ్జా చేస్తుర్రు. మేము ఎన్ని రోజులు తిరిగినా కానీ ఏం చేయకుండా లాస్ట్ కోర్టుకు పోయినాం. కోర్టుకు మొన్న పోయి కోర్టులో కోర్టుకు వెళ్ళి ఆపుతూనే ఆపుతుర్రు. మళ్ళీ ఇక్కడ ఇప్పుడు ఏంటంటే కోర్టులో కొన్ని సంవత్సరాలు అవుతుంది. కోర్టులో కొన్ని సంవత్సరాలు వీళ్ళు జరిగిన అన్యాయానికి వీళ్ళు ఆఫీసర్లు ఎటువంటి చర్య తీసుకోరు. అప్లికేషన్ ప్రజావాళ్ళకి మొన్న ఒక ఆల్రెడీ ఒక అప్లికేషన్ ఇచ్చిన ఇచ్చేస్తే దాని మీద ఇంతవరకు దాని మీద అడుగుతలేరు, ఏం చేస్తలేరు. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒక అప్లికేషన్ ఇచ్చిన ప్రజావాణి పేరుకే కానీ ఇక్కడ దీని మీద చర్యలు తీసుకోరు, ఏం తీసుకోరు, అంతే. ఇప్పుడైతే ఇస్తున్నా మళ్ళీ మళ్ళీ ఇస్తే మరి తీసుకుంటారో తీసుకోరో మళ్ళీ కూడా రావాల్సి వస్తుంది కావచ్చు. దీని మీద మరి మరి ఫోరం కూడా ఉంటుందా, ఎక్కడ ఉంటుందా, మరి ఎక్కడికి పోవాలి?
karimnagar రూరల్ మండలం చింతకుంట రాజీవ్ గృహ కల్పలో కొందరు ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించారని వారిపై చర్యలు తీసుకోవాలని కల్లపల్లి శంకర్ కలెక్టర్ను కోరారు. హుజురాబాద్ మండలం రాంపూర్ కార్యదర్శిని బదిలీ చేయాలని ఆ గ్రామవాసులు ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. తాగునీరు, ఇతర సదుపాయాలు కల్పించాలని కోరితే బెదిరింపులకు గురిచేస్తున్నారని వాపోయారు.
పద్నాలుగు సంవత్సరాల ఉంది మేము రాజగృహకల్పలో నివాసం ఉంటున్నాం. అక్కడ ఉన్నటువంటి రాజగృహకల్పకు సంబంధించినటువంటి భూములు కొంతమంది కబ్జా చేసి వాటిని ప్లాట్లుగా మలుచుకొని వాళ్ళు కట్టడాలు నిర్మాణాలు చేపడుతుండ్రు. ఆ నిర్మాణాలు చేపట్టినప్పుడు మరి మా రాజగృహకల్పకు సంబంధించిన భూములలో మీరు నిర్మాణం చేయకూడదు కదా అని చెప్పని అడిగితే వాళ్ళు మాకే తిరగబడి మా మీదనే దాడి చేయడానికి కోసం ప్రయత్నం చేసిండ్రు. మరి దానికి సంబంధించిన పేపర్లు మేము తీసుకున్నాము. దాని మొత్తము రెండు వేల పదహారులోనే వాటిని డిస్మెంటల్ చేయాలని చెప్పని రెవెన్యూ వాళ్ళు నోటీసులు ఇవ్వడం జరిగింది. రెవెన్యూలు నోటీసులు ఇచ్చినా కూడా ఇప్పటి వరకు కూడా ఆ నోటీసుల మీద ఎలాంటి స్పందన లేదు. ఇంకా దానికి ఆనుకొని ఉన్నటువంటి దానికి ఆనుకొని ఉన్నటువంటి భూమిని అదే కాకుండా అంతకుముందు కబ్జా పెట్టిందే కాకుండా మళ్ళీ ఇప్పుడు కూడా మొన్నటికి మొన్న ఒక నెల రెండు నెలల కింద మళ్ళీ ఇంకా దానికి ఆనుకొని ఉన్న ఇంకా కొంత భూమిని కూడా అన్యక్రాంతం చేస్తూ ఆ ఇల్లు కానుకొని వాటిని కూడా గోడలు పెట్టి మా ఇంకా కబ్జా పెట్టడం జరుగుతుంది.
ఈరోజు ఏమనగంటే మా కార్యదర్శి కొన్ని రోజుల ఒక సంవత్సరం నుంచి వెళ్ళి త్రాగునీరు కలుషితమై పైప్ లైన్లు వలిగి దాని గురించి నేను మాట్లాడితే పైప్ లైన్ వలిగిన అతికించండి చేపియరా అని మాట్లాడితే నువ్వు ఎక్కడ చెప్పుకుంటావో చెప్పుకో, నువ్వు ఎవరికి ఫిర్యాదు ఏదో ఫిర్యాదుగా నువ్వు ఏం చేస్తావో చేసుకో, నిన్ను పోలీస్ స్టేషన్లో పెట్టి తొక్కిత్తా, నీ మీద కేసులు పెట్టి నిన్ను తొక్కిత్తా, నిన్ను ఎట్లెట్లా నువ్వు బయట తిరుగుతావు చూస్తా అని భయభ్రాంతులకు గురి చేస్తాడు. ఇది ఒక్కటి నా ఒక్కని సమస్య కాదు, ఇది ఒక ఊరి సమస్య. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇది ఇలాంటి ఒకటి కాదు, మంచినీటి సరఫరా గురించి కాదు. మా ఊళ్ళో ఒక ఒక సీసీ కెమెరా లేదు.
కనీసం ఒక సీసీ కెమెరా ఎవరైనా అడిగితే, ఎవరు అడిగినా వాళ్ళ మీదకి దురుసుగా మాట్లాడు, చట్టం చేతిలో ఉందని ఆయనకి ఇష్టానుసారంగా మాట్లాడు. అసలు మా ప్రజలు అంటే ఆయనకు అసలు విలువ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలు అంటే. ఆయన పేరు జే, మా కార్యదర్శి పేరు జయేందర్. జయేందర్ ఆయన పైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని మా ఎంపీడీఓ ఆఫీసులో కూడా మేము అప్లికేషన్ ఇవ్వడం జరిగి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈరోజు ప్రజావాణి కలెక్టర్ గారు మాకు న్యాయం చేస్తారని కలెక్టర్ ఆఫీస్కి వచ్చి మా ఊరు ప్రజలందరూ ప్రజలందరూ ఈ కోరిక.
పెండింగ్ బిల్లులు చెల్లించాలని, కనీస వేతనం అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు మధ్యాహ్న భోజన కార్మికులు. కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతికి వినతిపత్రం అందజేశారు ఆ సంఘ ప్రతినిధులు. ఆరు నెలల నుండి ఎగ్గు బిల్లులతో పాటు సరుకుల బిల్లులు రావడం లేదని, పిల్లలకు అల్పాహారం, మధ్యాహ్న భోజనం పెట్టేందుకు ఆర్థిక భారం పడుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలా పలు ప్రాంతాల నుండి వచ్చిన బాధితులు జిల్లా కలెక్టర్, ఇతర అధికారులకు తమ ఆవేదనను వెల్లడించారు.
మాకు గత ఈ జూన్ నుండి అసలు ఎగ్స్ బిల్లు కానీ మెస్ బిల్లులు కానీ ఏవి రావడం లేదు. ఎగ్స్ బిల్లులు ప్రభుత్వం ఇచ్చేది ఐదు రూపాయలు అయితే బయట రేటు ఏడు రూపాయలు ఉందని మేము మా నుంచి పెట్టడం కాదని డిఓకు కలెక్టర్కి లెటర్లు ఇచ్చి ఈ మధ్యలో రెండు మూడు నెలల ఉంది ఎగ్స్లు బంద్ చేస్తున్నాము. మళ్ళీ రాగి జావ పెట్టమంటున్నారు. రాగి జావ పెట్టమంటే మేము కాసి పోస్తున్నాము. స్వచ్ఛంద సంస్థ వాళ్ళు ఇచ్చిన ట్రస్ట్ వాళ్ళేమో రాగి జావ పౌడర్ ఇచ్చి వాళ్ళు రెండు కోట్ల అరవై ఐదు లక్షల బిల్లు వాళ్ళు తీసుకున్నారు. మమ్మల్ని రాగి జావ పెట్టమంటున్నారు. అవి కూడా బిల్లులు ఇంతవరకు కూడా రాలేదు. మెస్ బిల్లులు ఆరు నెలల నుంచి రాలేదు. గౌరవ వేతనం ఇచ్చేది నెలకు మూడు వేలు, మూడు వేలు కూడా ఆరు నెలల నుండి రాలేదు. నైన్త్ టెన్త్ బిల్స్లు కూడా రాలేదు. ఇప్పుడు అల్పాహారం సీఎం అల్పాహారం అని పెట్టమన్నారు. ఆ బిల్లులు కూడా ఇప్పటి వరకు దిక్కులేవు. మళ్ళీ ఇప్పుడు ఒకటి ఏంటంటే పోయిన నెల నుంచి నైన్ టెన్త్ వాళ్ళకు స్నాక్స్ పెట్టమని అంటున్నారు. మరి ఆ పది రూపాయలు ఇస్తా అంటారు. పది రూపాయలు కూడా ఇప్పటి వరకు కూడా రాలేదు.
ఈ నెలల మార్చిలో ఇవ్వకపోతే మళ్ళీ మాకు తిరిగి ఆగస్టు దాకా బిల్లులు రావని మా ఆవేదన. మరి మేము ఎందుకంటే కష్టం చేసి ఉన్నాము, అడిగే బిల్లులను కూడా మేము ఇప్పుడు మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా మూడు నెలలు అవుతుంది. అయినా కూడా మేము ప్రభుత్వం దగ్గరకు కూడా పదిసార్లు పోయినాము, అక్కడికి పోయి కూడా మా గోల కూడా చెప్పుకున్నాము. అయినా కూడా మా బిల్లులు ఇంతవరకు ఇస్తలేరు. కాబట్టి మరి తక్షణమే మా బిల్లులు ఈ మార్చి నెలలో మాకు ఇవ్వాలని మేము కోరుచున్నాము. ఇవ్వకపోతే మాత్రం బిల్లులు మాత్రం ల్యాప్ అవుతాయి. మళ్ళీ తిరిగి రావాలని అనుకుంటే మళ్ళీ ఆగస్టు దాకా మాకు కొత్త బడ్జెట్ వచ్చేదాకా ఇవ్వరు. కాబట్టి దయచేసి ప్రభుత్వము మరి ముఖ్యమంత్రి గారు తొందరనే మాకు ఈ బిల్లులు ఇవ్వాలని, మరి మా గోస ఏదైనా చెప్పుకుందామన్నా కూడా రాష్ట్రంలో కూడా మరి ఇంతవరకు విద్యాశాఖ మంత్రి పోస్టు కూడా లేదు. కాబట్టి గతంలో ఉన్న విద్యాశాఖ మంత్రులకు మేము ఎవరికైనా మంత్రుల ద్వారా మేము చెప్పుకొని కూడా కొన్ని బిల్లులు వేయించుకున్నాం, కానీ ఇప్పుడైతే అంతా కూడా లేదు.
మల్లారెడ్డి గారు, రవీంద్రరావు గారు నా పది లక్షల పింఛన్ తీసుకుపోయిండ్రు, నా కొడుకుని ఎల్లగొట్టిండ్రు. అందుకెళ్ళి వాళ్ళు ఏం లేదన్నారు, వాళ్ళే మిల్లుకొన్నారు. కానీ ఇప్పుడు అరెస్ట్గా ఏం చేస్తానంటే ఆ పక్క పుంట భూమిని లీజుకి ఇస్తే లీజు రాకుండా లీజు దానిలో రిజిస్ట్రేషన్ చేసేసారు. ఆ లీజు ఇప్పుడు నాకేమున్నది భూమి అంటాను నేను. కాబట్టి ఆ పేరు తొలగించాలని చెప్తున్నా. ఆ మిల్లుకు కంపౌండ్ వాడు మూడు దిక్కులు లేదు, ఎటు దిక్కు పడమర, ఉత్తరం, తూర్పు, మూడు వైపులు లేదు. కాబట్టి అది కంప్లీట్గా బంద్ చేసినాకనే, కరెంటు బంద్ చేసినాకనే అదవుతుంది సార్, దాన్ని కంప్లీట్ చేయాలి సార్.
దానివల్ల మీకు ఏం ప్రాబ్లం అవుతుంది?
అంతా అవుతుంది. ఆ కంపౌండ్ లేకపోతే నాకు నీళ్ళు ఉనక అన్నీ వస్తున్నాయి, అన్నీ చెత్త చెదరం అంతా అవుతాను, ఉనకబడుతుంది. ఎన్నిసార్లు పోలీస్ అని బోర్డు నాలుగు సార్లు వచ్చింది, ఇంట్లో నాలుగు సార్లు పంపించింది, ఒకసారి కాదు. వస్తాను, ఫోటోలు దిగుతాను, పోతాను, ఏం లేదు వాళ్ళు ఎందుకు వస్తాను పోతానంటే ఇక మేము చెప్పాను అదంతా.
ఏమంటారు మరి వాళ్ళు?
నన్ను రమ్మన్నారు, నన్ను రమ్మన్నారు, మీటింగ్ రమ్మన్నారు, చూసిన పోయిండు. ఆ ఫోటోలు కూడా మీకు ఇంట్లో చూపెడతాను.